నమస్కారం, welcome to navalaahrudhayam. ఈరోజు కథ వసంతశిశిరం. రచించిన వారు శ్రీమతి నవీన గారు. కథలోకి వెళ్ళబోయే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. శిశిరకు చక్రధర్ ఎదురుపడి వాసుని మనుషులను పెట్టించి మరీ చంపించాను అని చెప్తాడు. దాంతో కంగారుగా ఇంటికి చేరుకున్న శిశిర నిర్మల కిషోర్లు వారించినప్పటికీ ముందుగా వాసు గదికి వెళ్తుంది. గాయాలతో ఉన్న అతన్ని మొదట ప్రాణాలతో చూడగానే అప్పటి వరకు బిగపట్టుకున్న ఊపిరి వదిలి కాస్త కుదుటపడింది. డాక్టర్ వచ్చేలోపు చేయాల్సిన ఫస్ట్ ఎయిడ్ చేసి డాక్టర్కి తన అనాలిసిస్ని చెప్తుంది. అందుకు డాక్టర్ కూడా ఆశ్చర్యపోగా ఎన్సీసీ ఫీల్డ్ సర్వీస్లో నేర్చుకున్నానని బదులిస్తుంది. డాక్టర్ స్కాన్ తీయడానికి హాస్పిటల్కి రమ్మనడంతో డ్రెస్ మార్చుకోవడానికి వాసుకి సహాయం చేసి ఆ తర్వాత అతడికి నడిచేందుకు సహాయం చేస్తూ తలుపు దగ్గర వరకు తీసుకెళ్తుంది. మూడీగా లావుగా ముఖం పెట్టుకున్న శిశిర ముఖం వాసుకు మరోలా కనిపించి తలుపు తీస్తున్న ఆమెను ఆపి ఆమెను తలుపుకు లాక్ చేశాడు. శిశిర అయోమయంగా చూస్తుంటే ఒక చేతిని ఆమె భుజంపై చుట్టూ ఉంచి మరో చేత్తో ఆమె తలపై మొట్టి, మొండిఘటం, ఎందుకే ఏడుస్తున్నావు అని అన్నాడు. అందుకు ఆమె చూపు తిప్పేసి, నేను లేదు, నేనేం ఏడవటం లేదు, అయినా నేనెందుకు ఏడుస్తాను అని అంది. అందుకు వాసు స్పందిస్తూ, అదే కదా నేను కూడా అడిగేది, ఎందుకు ఇప్పుడు ఏడుస్తున్నావు అని మళ్ళీ అడిగాడు. ఆమె మనసులోని బాధను వ్యక్తం చేయలేక ఏడుపు ముంచుకొస్తుంటే నియంత్రించుకుంటూ నేనేం ఏడవటం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. పంటి బిగువన బాధను అణిచిపెడుతుంది అని అర్థం చేసుకున్న వాసు ఆమెను తన ఎదకు హత్తుకుని తలపై ముద్దు పెట్టి, నువ్వు నీ ఎమోషన్స్ని నా దగ్గర నియంత్రించుకోవాల్సిన అవసరం లేదు శిశిరా. నీ బాధ, కోపం, సంతోషం, దుఃఖం, ఆనందం అన్నీ నావే. నువ్వు కూడా నాదానివే. నా దగ్గర నువ్వు నీలానే ఉండొచ్చు. నీ మనసులో ఏం ఉన్నా అది నాతో పంచుకోవచ్చు, అది బాధైనా సంతోషమైనా అని అన్నాడు. అప్పటికే అతడి కౌగిలిలో ఆమెకు దొరికిన భద్రతాభావంతో ఆ మాటలను వినడమే శిశిరకు బాధ ఎక్కువైంది. తన తండ్రి స్పర్శలో చిక్కే ప్రశాంతత మనసులో కలిగింది. ఇక నియంత్రించలేక కన్నీటికి స్వేచ్ఛనిచ్చి అతన్ని హత్తుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. కాసేపటికి వెక్కుతూనే అతడిని వదిలి తల దించుకొని, I'm sorry Vasu గారు, మీకు ఇలా జరగడానికి కారణం నేనే, ఇదంతా నా వల్లే జరిగింది అని చెప్పింది. వాసు ఆశ్చర్యంగా చూస్తుంటే, టైం బాగుంది కాబట్టి మీరు గాయాలతో బయటపడ్డారు, కానీ వాళ్ళు అనుకున్నట్లు మీ ప్రాణాలు పోయి ఉంటే నన్ను క్షమించండి, మీరు నన్ను పెళ్లి చేసుకోవాల్సింది కాదేమో, నేను మీకు తగినదాన్ని కాదు అంటూ చిన్నపిల్లల వెక్కిళ్ళు పెడుతూ వస్తున్న కన్నీటిని తుడుచుకుంది.
శిశిర ఏం చెప్తుందో వాసుకి అస్సలు అర్థం కాక అయోమయంగా చూశాడు. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు శిశిర, దీనికి నీకు ఎలాంటి సంబంధం లేదు అని ఆమెకు సర్ది చెప్పడానికి ప్రయత్నించాడు. శిశిర ఎదుర్కొన్న పరిస్థితులు, ఆమె జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు తెలుసుకున్న వాసు బహుశా ఆమె తన బ్యాడ్ లక్ అతడిని ఇలా ఈ పరిస్థితికి తీసుకొచ్చింది అని అనుకుని బాధపడుతుందేమో అని ఊహించాడు. అందుకోసమే ఆమెకి సర్ది చెప్పాలని చూశాడు. కానీ ఆమె అవేవి పట్టించుకోకుండా, లేదు, దీనంతటికి కారణం నేను, అతను చెప్పింది నిజమే, నా వల్ల మీకు ఎప్పటికైనా ప్రమాదమే, ప్లీజ్ నన్ను క్షమించండి అంటూ చేతులు జోడించి మరీ వాసుని ఏడుస్తూ మరోసారి క్షమాపణలు అడిగింది. తన భావోద్వేగాలను బయటకు చూపకుండా నియంత్రించుకోవడం అలవాటైన శిశిర వాసు మాటలకు బర్స్ట్ అయింది. కట్టలు తెంచుకున్న కన్నీటి ప్రవాహాన్ని ఆపడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నప్పటికీ అది ఆమె వల్ల కావడం లేదు. తన వల్లే అతడి పరిస్థితుల్లో ఉన్నాడన్న పశ్చాత్తాపం ఆమెను దహించి వేస్తోంది. ఆమె మాటలను శ్రద్ధగా విన్న వాసుకు ఎక్కడో ఏదో జరిగిందన్న అనుమానం మొదలైంది. ఆమె మాటల్లోని అతను ఎవరో అని తెలుసుకోవాలనుకున్నాడు. అదే విషయం శిశిరను అడిగాడు. అందుకు ఆమె జవాబు ఇవ్వబోతుండగా తలుపు కొట్టిన శబ్దానికి మాట్లాడటం ఆపి కళ్ళు ముఖం తుడుచుకొని వాసు చేతికి తన భుజాన్ని ఆసరాగా తీసుకొని తలుపు తీసింది. ఎదురుగా వీల్చైర్తో కిషోర్ కనిపించాడు. దాంతో వాసు కూడా ఆ విషయం గురించి మాట్లాడకుండా మౌనంగా వారి సాయంతో వీల్చైర్లో సెటిల్ అయ్యాడు. నేరుగా వారు కారులో హాస్పిటల్కి చేరుకోగా టెస్టులు చేయించుకొని రిపోర్ట్స్ కోసం గదిలో ఎదురు చూడసాగారు. అప్పుడు కూడా శిశిర ఏమీ మాట్లాడకుండా మూడిగా ముఖం పెట్టి తలదించుకొని ఉండిపోయింది. వాసు కూడా ఆమెను గమనిస్తూనే ఉన్నాడు. ఇంతలో డాక్టర్ రిపోర్ట్స్ తీసుకొని గదిలోకి రాగా అందరూ వాసు కండిషన్ తెలుసుకోవడానికి ఆసక్తిగా ఉన్నారు. డాక్టర్ రిపోర్ట్స్ని కిషోర్ చేతికి అందించి, పెద్దగా కంగారు పడాల్సిన పనేం లేదు వాసు, కుడికాలు చెయ్యి రెండూ కూడా ముందుగానే మీ వైఫ్ ఊహించినట్లు ఫ్రాక్చర్ అయ్యాయి. కాకపోతే మైనర్ ఫ్రాక్చర్స్. ఇప్పుడు నేను ఇచ్చే మందులు వాడితే వాటంతట అవే తగ్గిపోతాయి. కాకపోతే ఆ రెంటికి ఒత్తిడి కలగనివ్వద్దు, గట్టిగా కుట్లు వేయాల్సిన పని లేదు. మరియు మీ శరీరంపై ఉన్న కుట్లు ఊడిపోయే వరకు కాస్త జాగ్రత్తగా ఉండండి, నీళ్లల్లో పడకూడదు. కావాలంటే జాగ్రత్తగా టవల్ బాత్ చేయొచ్చు. ఒక వారం పాటు బెడ్ రెస్ట్, విశ్రాంతి ఖచ్చితంగా తీసుకోవాలి అని చెప్పాడు. చిన్న గాయాలు మాత్రమే అని తెలుసుకున్న శిశిరకు మనసులో ఇంకొంత భారం తగ్గింది. కిషోర్ బిల్ సెటిల్ చేయడానికి వెళ్ళగా నర్స్ తెచ్చిచ్చిన మెడిసిన్స్ని తీసుకొని అవి ఎలా వాడాలని అడిగి తెలుసుకుంది శిశిర. ఆ తర్వాత కిషోర్ సాయంతో వాసుని ఇంటికి తీసుకొచ్చి అతని గదిలోకి తీసుకెళ్ళింది. నిర్మల తెచ్చిన భోజనాన్ని అతడికి తినిపిస్తుండగా, నువ్వు తిను అని చెప్పిన వాసుకి, ముందు మీరు తినండి, మీరు మాత్రలు ఇచ్చి మీకు మాత్రలు ఇచ్చి వెళ్ళాక నేను తింటాను అని చెప్పింది శిశిర. దాంతో అతడు ఆమె తినిపిస్తుంటే తినేసి బుద్ధిగా మందులు వేసుకున్నాడు. అతడిని మెల్లిగా పడుకోబెట్టి బెడ్ ల్యాంప్ ఆన్ చేసి గదిలోంచి బయటకు వచ్చింది శిశిర. నిర్మల భోజనానికి పిలవగా ఆకలిగా లేదని చెప్పి బాధగా తన గదికి వెళ్ళిపోయింది. గదికి వెళ్ళిన ఆమె స్నానం చేసి వచ్చి ఫోన్ చెక్ చేయగా ఉమ నుండి 40 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. దాంతో ఆమెకు కాల్ చేసి విషయం చెప్పింది. ఉమ కూడా వాసు క్షేమంగా ఉన్నాడు అన్న వార్త విని కాస్త కుదుటపడింది. కోపంగా వాడిని ఇంకో 4 ఎక్కువ పీకాల్సింది, అనవసరంగా సెక్యూరిటీ వాళ్ళు అడ్డు వచ్చారు, లేదంటేనా అంటూ పళ్ళు నూరింది. ఆ మాట విన్న శిశిర ఏం చేశావే అని కంగారుగా అడగగా జరిగింది చెప్పడం మొదలుపెట్టింది ఉమ. శిశిర ఆటో ఎక్కగానే ఉమ కూడా ఆమెతో వెళ్లాలని చూసింది. కానీ ఆటో వేగంగా వెళ్లడంతో అందుకోలేకపోయింది. ఆయాసంగా వెనక్కి తిరిగిన ఆమెకు కళ్ళ నిండా గర్వంతో, ముఖంలో అహంకారంతో విర్రవీగుతూ నిలబడిన చక్రధర్ కనిపించాడు. ఎన్నో ఎదురుదెబ్బలను ఎదుర్కొని కాస్త ఇప్పుడిప్పుడే ప్రశాంతంగా మారుతుంది అని అనుకున్న తన ప్రాణ స్నేహితురాలి జీవితాన్ని మళ్లీ ముళ్లదారిలోకి తోసేందుకు వచ్చిన చక్రధర్ను చూడగానే ఉమకు కోపం కట్టలు తెంచుకుంది. నేరుగా వేగంగా వెళ్ళి హేళనగా నవ్వుతూ నిలబడిన చక్రధర్ జుట్టు పట్టుకొని తలకాయను వంచి మోకాలితో అతని పొట్టలో పొడిచింది. కాస్త కూడా విరామం ఇవ్వకుండా మోచేతితో అతని వెన్నులో గుద్దింది. అతని మెడలో పకీరు వేషం వేసుకోవడం కోసం వేసుకున్న పూసల మాలలను కలిపి గట్టిగా పట్టుకొని రెండు చెంపలు టపాటపా వాయించింది. ఆమెను అడ్డగించేందుకు లేకపోగా ప్రతిదాడి చేసేందుకు అతడికి ఒక్క క్షణం కూడా సమయం ఇవ్వలేదు ఉమ. అతడు కప్పుకున్న కంబళిని అతడి చేతులు రెండు వెనక్కు లాగి ఆ కంబళిలో చుట్టి కట్టేసింది. అతడు తెచ్చిన వింతైన పకీరు కర్రతో అతడికి బడిత పూజ చేసింది. ఆమె కొట్టిన కొట్టుడికి నడుం పట్టేయగా వంగిపోయి ఉన్న అతన్ని వెనుక నుంచి పరిగెత్తుకొచ్చి ఒక్క తన్ను తన్నగా నేరుగా 20 అడుగులు వెళ్ళి కాలేజ్ గేట్ ముందు రోడ్డును కరుచుకున్నాడు అతడు. వెళ్ళి అతని వెన్నుపై కాలు వేసి తొక్కి పట్టి జుట్టు వెనక్కి లాగి పట్టుకుంటుండగా కాలేజ్ సెక్యూరిటీ గమనించి ఆమెను వారించి అతడి నుంచి దూరంగా తీసుకెళ్లారు. దాంతో బతుకు జీవుడా అంటూ అతడు ఆయాసపడుతూ అక్కడి నుంచి కుంటుకుంటూ పారిపోయాడు. సెక్యూరిటీ వాళ్లకు ఏదో నాలుగు కలగలుపు మాటలు చెప్పి కేఫ్కు వెళ్ళిపోయిన ఉమా అక్కడ పనిచేస్తున్నప్పటికీ శిశిర గురించి ఆలోచిస్తూనే ఉంది. ఇంటికి వెళ్ళాక కూడా చాలాసార్లు కాల్ చేసింది. కానీ శిశిర నుంచి ఎటువంటి సమాధానం లేదు. అలా అంతా వివరించిన ఉమకు సారీ ఉమా, వాసు గారిని హాస్పిటల్కి తీసుకెళ్లి రావడంతో అస్సలు ఫోన్ చూడలేదు అని నీరసంగా చెప్పింది శిశిర. దీనికి ఎవరైనా సారీ చెప్తారా? అయినా ముందు ఆయన సేఫ్గా ఉన్నారని చెప్పావు, అదే పెద్ద శుభవార్త. ఆయన్ని కాస్త దగ్గరుండి జాగ్రత్తగా చూసుకో అని జాగ్రత్తలు చెప్పి ఫోన్ పెట్టేసింది ఉమా. ఆ తర్వాత తన బాధను ఒంటరితనంలో అనుభవించి ఏడ్చి ఏడ్చి ఎప్పటికో అలానే నిద్రలోకి జారుకుంది శిశిర. గాయాల కారణంగా సరిగ్గా నిద్ర పట్టకపోవడంతో తన గదిలో జాగ్రత్తగా లేచి కూర్చున్నాడు వాసు. ఇబ్బందిగా కదులుతూ అటూ ఇటూ చూసి చివరిగా ల్యాండ్లైన్ ద్వారా కిచెన్కి ఫోన్ కలిపాడు. వాసు ఆరోగ్య పరిస్థితి తెలుసు కాబట్టి నిర్మల తను వెళుతూ ఒక సర్వెంట్ని ఉండమని చెప్పడంతో ఆ సర్వెంట్ కిచెన్లోనే ఉండిపోయి ఫోన్ ఎత్తాడు. వాసు చెప్పడంతో టీ తీసుకొని వెళ్ళిన సర్వెంట్ వాసు అడగడంతో ల్యాప్టాప్ని వాసుకు తెచ్చి అందించాడు. తిరిగి వెళ్ళబోతున్న సర్వెంట్ని వాసు, మేడం భోజనం చేశారా అని అడగగా ఆ సర్వెంట్ వినయంగా, లేదు సార్, నిర్మల గారు అడిగితే ఆకలిగా లేదు అని చెప్పి గదికి వెళ్ళిపోయారు అని బదులు ఇవ్వగా సరేనంటూ వెళ్ళమని సైగ చేశాడు వాసు. ల్యాప్టాప్ తెరిచి పక్కనే మంచంపై పెట్టుకొని మెయిల్స్ చూస్తూ టీ తాగుతున్న వాసు మనసులో మాత్రం శిశిర గురించి ఆలోచిస్తున్నాడు. ఆమె చెప్పిన మాటలు, ఏడుపును కంట్రోల్ చేసుకొని ఉండటం, కదిలించడంతో బర్స్ట్ అవ్వడం, ఇవన్నీ మళ్ళీ కళ్ళ ముందు కదలగా నిరాశగా నిట్టూర్చాడు. అంత బాధను మనసులో పెట్టుకొని పైకి అంత గంభీరంగా ఉన్నట్లు నటించాల్సిన అవసరం తనకేం వచ్చింది అని అనుకుంటూ ఉన్నాడు. ఆమె వల్లే అతడు ఈ పరిస్థితిలో ఉన్నాడని ఆమె ఎందుకు అనుకుంటుందో అర్థం కాక ఎలా అయినా శిశిరతో మాట్లాడి అన్నీ సెట్ చేయాలి అని అనుకున్నాడు. టీ తాగిన కప్పును పక్కనే ఉన్న టేబుల్పై పెట్టి మెయిల్ చెక్ చేస్తూ కావాల్సిన పనులను పూర్తి చేసే పనిలో పడ్డాడు వాసు. అవన్నీ పూర్తి చేసి తెల్లవారుజామున 3 గంటలకు నిద్రలోకి జారుకున్నాడతడు. మరుసటి రోజు ఉదయం తన మంచంపై మత్తుగా నిద్రపోతున్న శిశిరకు ఒక్కసారిగా వాసు కండిషన్ గుర్తొచ్చి లేచి టైం చూసింది. 7 గంటలు కావడంతో బలవంతంగా లేచి బాత్రూంలోకి వెళ్ళిపోయింది. ఫ్రెష్ అయి వచ్చాక త్వర త్వరగా జుట్టు ముడిపెట్టుకుని అక్కడి నుంచి నేరుగా వంటగదికి వెళ్ళింది. ఇప్పటి వాసు ఆరోగ్యం కారణంగా మామూలు భోజనం తినడం మంచిది కాదు కాబట్టి తానే అతడి కోసం దగ్గరుండి టిఫిన్ సిద్ధం చేసింది. మరో గ్లాస్లో ఆరెంజ్ జ్యూస్ తీసుకొని నేరుగా అతడి గదికి వెళ్ళింది.
మెల్లిగా గదిలోకి వెళ్లిన శిశిరకు ఇంకా నిద్రపోతూ కనిపించాడు వాసు. రోజు ఈ సమయానికి వ్యాయామం పూర్తి చేసి ఆఫీస్కి వెళ్లడం కోసం సిద్ధమయ్యే అతడు ఈరోజు తన వల్ల ఇలా ఇంకా విశ్రాంతి తీసుకోవడం చూసి బాధగా ఒక నిట్టూర్పు విడిచింది. అల్పాహారం తెచ్చిన ట్రేని బల్లపై పెట్టి మెల్లిగా వాసుని తట్టింది. మత్తుగా కళ్ళు తెరిచిన అతను ఎదురుగా ఉన్న శిశిరను చూసి త్వరగా పైకి లేవబోయాడు. ఆగండి, నెమ్మదిగా అంటూ అతడు పైకి లేవడానికి సాయం చేసి కూర్చోపెట్టింది శిశిర. ఏమైంది అన్నట్లు చూస్తున్న అతడికి కాస్త ఫ్రెష్ అవ్వండి, టిఫిన్ చేద్దురుగాని మాత్రలు కూడా వేసుకోవాలి కదా అని చెప్పింది శిశిర. ఆమె ముఖం వాడిపోయి కనిపించింది అతడికి. రాత్రంతా ఏడ్చింది అని చూస్తేనే అర్థమవుతుంది. గడియారం వంక చూసిన వాసుకి తనను జాగ్రత్తగా చూసుకోవడం కోసం ఆమె కాలేజ్ మానేసింది అని అర్థమైంది. ఆమె సాయంతో ఫ్రెష్ అయిన అతన్ని సోఫాలో కూర్చోపెట్టి టిఫిన్ తినిపించడం మొదలుపెట్టింది. అతడికి తినిపించడం కోసం నోటికి అందించగా తల పక్కకు తిప్పేశాడు వాసు. మళ్ళీ అతనికి నోటికి అందిస్తుంటే ఇంకోవైపు తిప్పడంతో అతడి కళ్ళల్లోకి చూసింది శిశిర. అప్పటి వరకు అన్ని పనులు చేస్తుంది కానీ అతన్ని చూడకుండా చేసుకుంటూ పోతుంది. అర నిమిషం పాటు అతడి కళ్ళల్లోకి చూసిన శిశిర ఎక్కడ మళ్ళీ నిన్నటిలాగే బయటపడిపోతాను అని భయంతో వెంటనే చూపు పక్కకు తిప్పేసింది. అప్పటికే ఆమె కంట్లో నీళ్లు తిరిగాయి. మీరు టిఫిన్ చేయండి వాసుగారు, మాత్రలు వేసుకోవాలి కదా అని చిన్నగా చెప్పింది. నువ్వు తిన్నావా? సూటిగా అడిగిన అతడి ప్రశ్నకు మీరు తిన్న తర్వాత తింటాను, ముందు మీరు కానివ్వండి అంటూ మరోసారి ముద్దను అతని నోటికి అందించింది. అతడు అసహనంగా చూస్తూ అవునవును, రాత్రిలానే చాలా బాగా తింటావులే అని అనడంతో మాట్లాడలేక మౌనంగా బాధతో తల దించేసుకుంది. వాసు వంటగదికి ఫోన్ చేసి శిశిర కోసం కూడా ఫుడ్ తన గదికే తీసుకురమ్మని చెప్పాడు. 2 నిమిషాల్లో నిర్మల శిశిరకు టిఫిన్ తీసుకొచ్చి టేబుల్పై పెట్టి వెళ్ళిపోయింది. వాసు ఆమె వంక చూస్తూ తిను అని చెప్పగా ముందు మీకు పెట్టేసి తింటాను, ఇక్కడే ఉంది కదా అని చెప్పింది గంభీరంగా. అవసరం లేదు, నాకిప్పుడు అంత ఆకలిగా ఏం లేదు, నువ్వే రాత్రి కూడా తినలేదు, ముందు నువ్వు తిను అని అనడంతో ఆమె ఇక చేసేదేం లేక వాసు కోసం తెచ్చిన పళ్ళాన్ని పక్కన పెట్టేసి తన పళ్ళాన్ని తీసుకుంది. తినడం సహించకపోయినా వేరే దారి లేకపోవడంతో అయిష్టంగానే తిన్నది. ఆ తర్వాత వాసుకి కూడా టిఫిన్ పెట్టి అతడికి ఇవ్వాల్సిన మాత్రలు ఇచ్చింది. అతడు అవి వేసుకున్నాక ఆ గది నుండి తిరిగి వెళ్ళబోతుంటే శిశిరా అంటూ పిలిచాడు వాసు. అతడి పిలుపుకి వెనక్కి తిరిగి నేలను చూస్తూ ఏమైనా కావాలా అని అడిగింది శిశిర. ఇలా వచ్చి కూర్చో అంటూ తన పక్కనే సోఫాలో స్థలాన్ని చూపిస్తూ అన్నాడు వాసు. మెల్లిగా వెళ్ళి అతని పక్కనే సోఫాలో కూర్చున్న శిశిర అతడు ఏం చెప్తాడా అని ఆసక్తిగా ఎదురుచూస్తుంటే ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని, ఎందుకు అనవసరంగా నిన్ను నువ్వు నిందించుకుంటున్నావు? నాకు జరిగిన దానికి నీకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పినా వినట్లేదు నువ్వు. అసలు నీకు అలా ఎందుకు అనిపించింది అని సున్నితంగానే అడిగాడు. దాంతో శిశిరకు మళ్ళీ గొంతులో బాధ చేరుకుంది. అయితే నిన్నటిలాగే ఇప్పుడు బర్స్ట్ అవ్వకుండా తన భావోద్వేగాలను నియంత్రించుకోవడానికి ప్రయత్నించింది. అందులో ఫలితం కూడా సాధించి నిన్న కాలేజ్ వద్ద చక్రధర్తో జరిగిన సంఘటనను వివరించింది. మీకు ఇలా జరగడానికి కారణం నేనే వాసు గారు. మీరు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది. నా జీవితం ఏమైతే ఏంటని వదిలేసి ఉండాల్సింది. కనీసం ఈరోజు ఇలాంటి ఇబ్బందులు పడేవారు కాదు. నా వల్ల మీరు ఇంకా ఎన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందో ఏంటో. నా రాతే ఇంత. నేను ప్రశాంతంగా ఉండలేను, నా చుట్టూ ఉన్న వాళ్ళను ప్రశాంతంగా ఉంచలేను అంటూ ఏడుస్తూ బాధతో చేత్తో తల కొట్టుకోబోతుంటే ఆపి ఆమె పెదవులను తన పెదవులతో బంధించాడు వాసు. ఒక్క క్షణం పాటు మెదడు పనిచేయడం ఆపేయగా ఆశ్చర్యపోయి కళ్ళు పెద్దవి చేసి చూస్తుండిపోయింది శిశిర. ఒక నిమిషం తర్వాత తేరుకొని రెండు చేతులతో అతన్ని బలంగా దూరంగా నెట్టాలని ప్రయత్నించింది. కానీ వాసు బలం ముందు ఆమె బలం సరిపోలేదు. శిశిర బాధకు గల కారణాన్ని తెలుసుకున్న వాసు ఏం చేయబోతున్నాడు? శిశిర ద్వారా చక్రధర్ చేసిన పని గురించి తెలుసుకున్న వాసు చక్రధర్ను ఊరికే వదిలేస్తాడా? వాసు గురించి శిశిరలో కలుగుతున్న భావాలు కేవలం పశ్చాత్తాపం వలన లేక ప్రేమ వలన? ఈ తొలిముద్దు వాసుపై శిశిరకు ఎలాంటి ఆలోచనలను కలిగిస్తుంది? తెలుసుకోవాలనుందా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి తప్పకుండా రాబోయే ఎపిసోడ్స్ని వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. వసంత శిశిరం నావెల్పై మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. ఇట్లు మీ Navala Hrudayam team. Thank you for listening.